హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను పిజ్జా చేస్తున్నాను. రెండు కప్పులు మైదా పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఇంకా వన్ టేబుల్ స్పూన్ షుగరు, రెండు చిటికెళ్ళ East వేసుకొని, వాటర్ వేసుకొని, ఆయిల్ వేసుకొని చక్కగా మనం ఇలాగా పూరి పిండికి లాగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. రెండు బాల్స్లా చేసేసుకొని సపరేట్గా టూ పీసెస్ అయితే వస్తాయి. ఇలా బాల్లా చేసేసుకొని ఆయిల్ దానిపై అప్లై చేసేసి మనం చక్కగా మూత పెట్టేసుకొని ఒక అరగంట గంట ఉంచేసామంటే చక్కగా పొంగుతుంది ఫ్లఫీగా. అలాగే కుక్కర్ పైన ఇలాగా స్టాండ్ పెట్టేసుకొని హీట్ ఎక్కనివ్వాలి. ఈ లోపు మనం బాగా పొంగింది కాబట్టి దీన్ని తీసుకొని మనం ప్లేట్కి ఆయిల్ రాసేసుకొని చక్కగా ఇలాగా అప్పడంలా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకొని పిజ్జా మాదిరిగా ఒత్తేసుకొని స్పోక్తోని మనం గుచ్చుకోవాలండి. నేను ఇక్కడ స్పోక్తో గుచ్చడము నాకు కొంచెం మతిమరుపు ఉంది, మర్చిపోయాను అనమాట. అయితే ఇలాగా మనం పిజ్జా మాదిరిగా చేసేసుకొని ఇలాగ పిజ్జా మాదిరిగా రాగానే టమాటా సాస్ తోటి, టమాటా కెచప్ తోటి అట్లాగా మనము సర్వ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మైనస్ వేసుకోవాలి. మైనస్ వేసేసుకొని ఇంట్లో చేసాం మైనస్, ఇట్లా మనం సర్వ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి tomato ముక్కలు, Onion ముక్కలు పెట్టుకోవాలి. ఇలాగా నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా కొంతమంది అయితే స్వీట్ కార్న్ ఇట్లా ఇంకా మంచి మంచి ఐటమ్స్ అన్నీ క్యాప్సికమ్ము ఇలా యాడ్ చేసుకుంటారు. నేను అవేమి లేవు. సో Cheese వేసేసుకొని ఫైనల్గా ఇలా చేసేసుకొని చక్కగా పిజ్జా మాదిరిగా చేసుకున్నాం కాబట్టి మనం కుక్కర్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు తీసేసుకొని పిజ్జా అందులో పెట్టేసుకొని ఒక పావు గంట అరగంటలో మనకి పిజ్జా అనేది చక్కగా రెడీ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, పిజ్జా అయితే కలర్ చక్కగా వచ్చేసింది. పిజ్జా అయితే తయారైపోయింది. చాలా ప్లఫీగా వచ్చింది, చాలా టేస్ట్ కూడా ఉంది. పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. Cheese అయితే నేను తక్కువ వేసాను, ఎక్కువ వేసుకోవచ్చు, చాలామంది ఎక్కువ వేస్తారు. దీన్ని కట్ చేసేసుకొని పిల్లలకి ఇచ్చాను, చాలా ఇష్టంగా తిన్నారు. చాలా మెత్త మెత్తగా వచ్చింది, బాగుంది పిజ్జా. నేను ఫస్ట్ టైం తయారు చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe మాత్రం మర్చిపోకుండా చేసుకోవాలండి. అలాగే మనం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నాకు రాకపోయినా సరే నేర్చుకొని కూడా పెడతాను. Thank you for your support. And video చూసిన వారందరికీ హార్ట్ఫుల్లీ thank you. నన్ను subscribe చేసుకున్న వారికి మరీ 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 thank you so much. Pizza అయితే చక్కగా వేడివేడిగా భలే ఉందండి, పొగలు వచ్చేస్తుంది చూసారా. వెజ్ అనమాట, నాన్ వెజ్ ట్రై చేద్దాం ఈసారి. అలాగే నన్ను బ్లెస్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేసేయండి, కామెంట్ చేసేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో తప్పకుండా బెల్ అయితే కొట్టండి, subscribe అయితే నొక్కండి. Bye friends, see you tomorrow.